తీసుకొచ్చింది. ముక్కు నుండి రక్తం కారుట, నోస్ బ్లీడింగ్. ఇది శరీరంలో అధిక వేడి చేసినప్పుడు రక్తం కారుతుంటుంది. బాడీ ఎక్కువ హీట్ అయిపోయినా కూడా రక్తం కారుతుంటుంది. ఇంకా వేరే అనారోగ్య సమస్యల వల్ల కూడా వస్తుంటుంది. ఎప్పుడైనా కారుతుంటే వెంటనే తడిబట్ట ఒకటి తీసుకొని ఇక్కడ తల మీద తడిపేసి తల మీద వేసేసేయండి. ముక్కు నుండి కారే రక్తం ఆగిపోతుంది. ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ ముక్కలు తీసుకొచ్చి దాని మీద కొద్దిసేపు పెట్టేసి పడుకోండి. దాంతో కారడం కూడా ఆగిపోతుంది. ఆవు నెయ్యి 4 చుక్కలు ముక్కులో వేయుచుండున ముక్కులో కారే రక్తం ఏదైతే కారుతున్నదో అది ఆగిపోతుంది. ఆవు నెయ్యి 4 4 4 డ్రాప్స్ వేయండి రెండు ముక్కులల్లో. ఉసిరికాయల పొడి, దాన్ని బాగా వస్త్రగలం చేసుకొని ఎండబెట్టుకొని దాన్ని నషంలాగా పీలుస్తూ ఉన్నా కూడా దీనికి ముక్కులో నుంచి బ్లీడింగ్ అనేది కాదు. గరిక రసం వేసినా కూడా ముక్కులో నుంచి బ్లీడింగ్ అవుతుంటే కూడా అది కూడా తగ్గిపోతుంది. ఓకే, ఇవన్నీ కూడా నేను చెప్పినవి చేసుకోండి. ఇంకోటి మర్రి ఊడలు, ఒక 20 గ్రాములంతా మర్రి ఊడలు తీసుకొచ్చి ఒక గ్లాసు నీళ్ళల్లో వేసుకొని మరిగించేసుకొని దాంట్లో పటికి బెల్లం కలిపి 30 గ్రాములు కలిపి రోజు ఉదయం పరగడుపున తాగుతూ ఉండండి. 20 గ్రాములు మర్రి ఊడలు, పటిక బెల్లం వచ్చి 30 గ్రాములు వేసి దాన్ని ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి బాగా సగం అంతా మరిగించేసుకొని రోజు ఉదయం పరగడుపున తాగుతూ రండి. ముక్కులో నుంచి రక్తం కారేది తగ్గిపోతుంది. నేను చెప్పిన ఏ చిట్కాలైనా మీరు చేసుకొని లాభం పొందండి. ముఖ్యంగా సింపుల్గా తడిబట్టేస్తుంటారు మన పెద్దలు ఎప్పుడైనా కానీ, ముక్కు మీద తడిబట్ట వేసేస్తుంటే వెంటనే తగ్గిపోతూ ఉంటుంది. ఐస్ క్యూబ్స్ కూడా పెట్టండి. మీకు ఏది తొందరగా ఫాస్ట్గా దొరుకుతుందో మీకు ఆ సమయానికి అన్నీ అది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ, మరియు ఏదో ఎప్పుడో ఒకసారి వస్తే పర్వాలేదు, తరచుగా కానీ రెగ్యులర్ వస్తే ఈఎన్టీ డాక్టర్కు దాన్ని చూపించుకోండి, వైద్యుని సంప్రదించి చికిత్స చేసుకోండి. ఓకే, ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.